నమస్తే, welcome to N H T V. తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక నివేదికను కొన్ని కీలక సూచనలు చేస్తూ విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా బ్రిక్స్ కంట్రీస్ అంటే బ్రెజిల్ కానీ, రష్యా, చైనా, సౌత్ ఆఫ్రికా దేశాలు భారత్తో చేస్తున్నటువంటి చేయబోయేటువంటి లావాదేవీలు ఇక నుంచి భారత కరెన్సీలోనే చేయవచ్చు అనేటువంటి ఒక సూచన చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి నిబంధనల్ని కాస్త సరళీకృతం చేయడం జరిగింది, సింప్లిఫై చేయడం జరిగింది. దీంతో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. డీడాలరైజేషన్ అనేది గతంలో మా ఎజెండాలో లేదు అని భారత ప్రభుత్వం చెబుతున్నప్పటికీ కూడా ఎప్పటి నుంచో ఉన్నటువంటి చర్చ డాలర్ ఆధిపత్యానికి తగ్గించాలి, ఆధిపత్యాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి దాంట్లో భాగంగా చాలా ప్రయత్నాలు జరుగుతున్నటువంటి చర్చ కూడా నడుస్తోంది. మరి ఆర్బీఐ ప్రకటించినటువంటి ఈ నివేదికలో ఏముంది, దీని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, ఈ అంశాల గురించి కాస్త బ్రీఫ్గా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు ప్రముఖ ఆర్థికవేత్త జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నమస్తే.
శాస్త్రి గారు, ఇది చాలా కాలం నుంచి జరుగుతున్నటువంటి చర్చ. ముందుగా ఆర్బీఐ చెప్పినటువంటి ఇచ్చినటువంటి లాస్ట్ ట్యూస్డే అనుకుంటా ఈ నివేదికలో కీలకమైనటువంటి అంశాలేంటి, ఇది ఏ విధంగా దోహదపడుతుంది, అంటే రూపీ వాల్యూ విలువ పెరగడానికి కానీ లేకపోతే వీటికి సంబంధించి.
అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ యొక్క స్థితిగతులు మారుతున్నాయి. ఏంటంటే ప్రపంచ వాణిజ్యం విధి విధానాల్లో అమెరికా ఎక్కువ షేర్గా ఉండడం వల్ల, అమెరికాతో అన్ని దేశాల సత్సంబంధాలు ఉండడం వల్ల, అమెరికా డాలర్ మెయిన్ ట్రాన్సాక్షన్గా ఉండడం వల్ల మనకి కొంత ఇబ్బంది అయితే వస్తుంది. కానీ ఇందులో ఏంటంటే మనం రష్యాతోనూ శ్రీలంకతోనూ రూపీ అకౌంట్ ఆల్రెడీ ఓపెన్ చేసాం. శ్రీలంక అండ్ రష్యా ఈ రెండు దేశాలకి ఆల్రెడీ మనం రూపీ అకౌంట్, వాళ్ళ కరెన్సీని మనం యాక్సెప్ట్ చేస్తాం, వాళ్ళకి మనం సేవలు అందిస్తాం. అదే రకంగా మనం మన కరెన్సీని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు మనం మనకు కావాల్సినవి మనం తెచ్చుకోవచ్చు. కానీ శ్రీలంక విషయంలో అయితే మనం సేవలు ఎక్కువ ఇస్తున్నాం, వాళ్ళ డబ్బు తీసుకుంటాం. సో that వాళ్ళకి ఫారెన్ ఎక్స్చేంజ్ సమస్య నుంచి బయటపడాలి. రిజర్వ్ బ్యాంకు ఏ రకంగా అంటే మనం ఇందులో ఏంటంటే ఆర్థిక వ్యవస్థల్ని మనం ప్రతిదాన్ని చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ఇది ఎలా ఉంటుందంటే ఒడిదుడుకుల మాట దేవుడెరుగు, అసలు వ్యవస్థీకృతం చేయలేకపోతే అది తద్వారా వచ్చే సమస్యలు చాలా పెద్ద పెద్ద సమస్యలు అయిపోతాయి. సపోజ్ ఇప్పుడు మనం రష్యాతో వెళ్తున్నాం, రష్యా అంతా బాగా జరుగుతుంది, ఆయిల్ మనం తక్కువ కొంటున్నాం, మనం బడ్జెట్లో పెట్టిన దానికి ప్రపోజ్డ్ బడ్జెట్లో ఎంతైతే twenty six twenty seven percent మనం ప్రపోజ్ చేస్తాం, ఆ ప్రపోజ్ చేసిన twenty six twenty seven percent మనం మీట్ అవ్వకుండా తెలివితేటలుగా మనం we are spending only fourteen percent. అది కూడా ఏంటి, మనం ఫారెన్ ఎక్స్చేంజ్ని మనం సేవ్ చేసుకున్నాం, మన ఇండియన్ రూపీస్ ద్వారా వాళ్ళకి పేమెంట్స్ చేస్తున్నాం, వాళ్ళు అదే ఇండియన్ రూపీస్ మనకి తిరిగి ఇచ్చి వాళ్ళు మన ద్వారా తద్వారా కొన్ని వస్తువులన్నింటినీ తీసుకెళ్ళడం జరుగుతుంది రష్యా వాళ్ళు. అది ఎంతవరకు ఉంటుంది? అమెరికా రష్యా కనుక వాళ్ళ రెండు దేశాల మధ్య సత్సంబంధాలు ఏర్పడితే ఇది ఏమైనా గ్యారంటీ ఉందా రష్యా మనకి చీప్ ఆయిల్ కంటిన్యూ చేస్తుంది, లేదా విధివశాత్తు రష్యాలో పుతిన్ ప్రెసిడెంట్ గా లేకపోతే కొత్త ప్రెసిడెంట్లు ఎవరైనా వస్తే అటువంటి విధి విధానాలు వాళ్ళు కంటిన్యూ చేయకపోతే మనకు వచ్చే ఇబ్బంది ఏంటి? మన కరెన్సీ ఇచ్చిన తర్వాత మన కరెన్సీ మనం పుచ్చుకున్న తర్వాత బ్యాలెన్స్లు రెండు చోట్ల ఉండిపోతాయి. దీని యొక్క వినిమయం ఏ రకంగా బ్రిక్స్ కంట్రీల్లో పెడదాం అనుకుంటున్నారు, బ్రిక్స్ లో ఏ రకమైన సూత్రాలు అమలు చేయాలనుకుంటున్నారు, దాన్ని అమలు చేసే విధి విధానాలు ఏ రకంగా రూపొందించాలనుకుంటున్నారు, వర్తక వాణిజ్యం విషయం మీద చేద్దాం అనుకుంటున్నారా, వినిమయం మీద చేయాలనుకుంటున్నారా, లేదా కరెన్సీ ఫ్లక్చుయేషన్స్ దానికి ఒక ఫండ్ లా క్రియేట్ చేసి దాన్ని కూడా మనం అడ్జస్ట్ చేసి ఈవెన్ డిఫెన్స్ కూడా ఉపయోగించవచ్చు అనే పద్ధతికి వెళ్తున్నారా? ఇది ఇంటర్నేషనల్ గా అంతర్జాతీయంగా దీన్ని రూప రూపొందించుకోవాల్సిన అంశాలు ఏమేమిటి, ఏమేమి అంశాల మీద దీని కరెన్సీ అంటే కరెన్సీ యొక్క విలువ ప్రాధాన్యత కానీ కానీ వర్త్ గా కానీ, అంటే విలువ వేరు వర్త్ వేరు, విలువ వేరేగా ఉంటుంది, దాని యొక్క వర్త్ వేరేగా ఉంటుంది. ఆ రెండు మధ్య వ్యత్యాసం అంటే మీది మా కరెన్సీ విలువ ఎక్కువ అండి కానీ మా వర్త్ తక్కువ అండి అంటారు. అంటే దాని అర్థం ఏంటి అంటే వాళ్ళ కరెన్సీ వాల్యూ ఎక్కువ ఉంటుంది కానీ వాళ్ళ వర్త్ తక్కువ ఉంటుంది, కానీ మన వర్త్ ఎక్కువ ఉంటుంది, కరెన్సీ Value తక్కువ ఉంటుంది.
Okay.
సో అంత మాత్రాన ఇది కాదు. అదేంటంటే దాని ప్రొపోర్షనేట్ ఏంటి, దాని క్యాలిక్యులేషన్స్ ఏంటి, దాని విధానాలు ఏ రకంగా రూపొందించుకోగలం, అది ఆ కరెన్సీ కన్వర్షన్ ఏంటి, ఏ రక ఏ రకంగా చేసుకోగలం, ఏ అంశాలు పరిగణనలో తీసుకోవాలనేది ఒక పెద్ద అదొక వ్యూహం రచించుకోవాల్సిన ఆవశ్యకత. ఎందుకంటే మనకి ఎప్పుడు అంత, ఎందుకంటే మొదటి నుంచి అమెరికా తన యొక్క గుత్తాధిపత్యం చలాయించడం వల్ల, తద్వారా సోవియట్ యూనియన్ అందులోంచి వాళ్ళు పాపం ఆ ఆ సోవియట్ యూనియన్ విడిపోయిన తర్వాత వాళ్ళు బాగా ఆర్థికంగా వెనకబడిపోవడం, ఆ ఈ లోపం వల్ల ఏమైందంటే గుత్తాధిపత్యం ఇది అయింది. ప్లస్ ఈ లోపల ఏమైంది, technological development and infrastructural developments happened. కొత్తగా అవి అవి వృద్ధి చెందుతున్నాయి. అందులో మనం బాగా టెక్నాలజికల్ గా అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గా బాగా ఎదురుకొచ్చేసి ఎదురుకొచ్చేసిన వల్ల ఏంటంటే మన ఇంపాక్ట్ అండ్ అసెస్మెంట్ ఎలా అయిపోయిందంటే అమెరికాతో కూడా భాగం అయింది. సో ఈ రకంగా ఇన్ని వ్యవస్థీకృతమైన విధానాలు మన ఆర్థిక వ్యవస్థలో ఉండిన మూలాన్ని రిజర్వ్ బ్యాంక్ ఇప్పుడు ఏ రకంగా దీన్ని ఎంత సులువుగా, ఎంత అంటే అతి సులువుగా మనం ఏదైనా చేయగలమా, అంటే ఒక ఫిక్స్డ్ ఎలిమెంట్స్ ప్రకారం చేయగలమా, లేకపోతే అలొకేషన్స్ చేసి చేయగలమా, ఏ వస్తువుల మీద మనం ఇచ్చేయగలం, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఏ రకంగా బ్యాలెన్స్ చేయగలం, వాళ్ళకి మన డబ్బు ఉపయోగపడాలి, మన వాళ్ళ డబ్బు మనకు ఉపయోగపడాలి, మన వాళ్ళు ఏ రకంగా ఒక అంటే కామన్ కరెన్సీని తీసుకొచ్చి బ్రిక్స్ కరెన్సీ తీసుకురాగలమా, తీసుకొస్తే అందులో ఏ రకమైన సమస్యలు ఉన్నాయనేది చాలా చూడవలసిన విషయం. హడావుడి హడావుడిగా చేసే విషయం అయితే మాకు కాదు. అమెరికాని ఏదో అమెరికాని కౌంటర్ చేద్దామని మనం మన యొక్క విధి విధానాలు రూపొందించుకోవడం ఒక ఆర్థికవేత్తగా నేను చెప్పడం తప్పు అంటాను.
కానీ Okay.
అమెరికాని కౌంటర్ చేయడం కాదు, మన నూట యాభై కోట్ల మంది మన యొక్క ఉద్దేశం కరెక్ట్, మనకు కావాల్సింది కొనుగోలు శక్తి, మన ప్రజల యొక్క కొనుగోలు శక్తిని మనం పెంపొందించాలి. ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంపొందించాలంటే వాళ్ళు ఉత్పత్తి చేసే ఉత్పాదకతను మనం వాళ్ళ ఉత్పాదకత ఎంత ఉందో దానికి తగ్గట్టు విలువ వచ్చేటట్టుగా చేయాలి. వాళ్ళ కొత్త మార్కెట్లను క్రియేట్ చేసే పరిస్థితి కల్పించాలి. ఎందుకంటే కొన్ని మార్కెట్లలో మన వస్తువులు